నమస్కారం, my farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కర్ణాటకలో తగ్గిన కందుల సేద్యం, మహారాష్ట్రలో సాధారణం. ప్రస్తుత ఖరీఫ్ సీజన్ కోసం ప్రముఖ కందుల ఉత్పాదక రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, గుజరాత్లో సేద్యం తగ్గగా రాజస్థాన్లో వృద్ధి నమోదు చేసింది. కర్ణాటకలో సేద్యం ప్రక్రియ ముగింపు దశలో ఉంది. సానుకూల వాతావరణం నెలకొన్నందున పంట దిగుబడులు సంతృప్తికరంగా ఉన్నట్లయితే మొత్తం ఉత్పత్తి 10% మాత్రమే తగ్గే అవకాశం ఉంది. రాబోయే సీజన్ మిగులు నిల్వలతో ప్రారంభమయ్యే అంచనా వ్యక్తమవుతున్నది. ఎందుకనగా ప్రభుత్వం మద్దతు ధరలు పెంపొందించింది. దీనివలన ప్రభుత్వం కొనుగోళ్లు భారీగా ఉండగలవు. దేశంలో జూలై 18 నాటికి ఖరీఫ్ సీజన్ కంది సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 27,18,000 హెక్టార్ల నుండి తగ్గి 25,42,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ మంత్రి శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. రాజస్థాన్లో జూలై 18 నాటికి 3,000 హెక్టార్ల నుండి 12,263 హెక్టార్లు, గుజరాత్లో జూలై 14 నాటికి 1,23,216 హెక్టార్ల నుండి తగ్గి 81,115 హెక్టార్లు, మహారాష్ట్రలో జూలై 14 నాటికి 11,07,733 హెక్టార్ల నుండి 9,000 హెక్టార్లు తగ్గి 10,98,219 హెక్టార్లు, కర్ణాటకలో జూలై 18 నాటికి 13,35,500 హెక్టార్ల నుండి 2,10,000 హెక్టార్లు తగ్గి 11,25,200 హెక్టార్లు, తెలంగాణలో జూలై 16 నాటికి 3,14,364 ఎకరాల నుండి పెరిగి 3,43,823 ఎకరాలలో విస్తరించిందని ఆయా రాష్ట్ర వ్యవసాయ శాఖలు పేర్కొన్నాయి. గత వారం ముంబైలో దిగుమతి అయిన లెమన్ కందులు 6,300 నుండి 6,350, మట్వారా 5,500 నుండి 5,550, మొజాంబిక్ గజరి కందులు 5,650, సూడాన్ కందులు 6,300, అరుస 5,850, చెన్నైలో లెమన్ కందులు 6,300, ఢిల్లీలో 6,650 నుండి 6,675 మరియు మహారాష్ట్రలోని ఉద్గిర్లో కందులు చెన్నై డెలివరీ 7,350, జాల్నా, ఔరద్, షాద్నాని ప్రాంతాలలో 7,400, గుజరాత్లో బిడియన్ కందులు 7,600 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని మరాఠ్వాడా, విదర్భ ప్రాంతాల కందులు 8 నుండి 10 వేస్టేజీ కండిషన్ సరుకు కట్ని డెలివరీ 6,750 నుండి 6,850, చారు 6,950 నుండి 7,000, ఇండోర్లో 6,500 నుండి 6,700 ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని సోలాపూర్లో గులాబీ కందులు 6,700 నుండి 6,800, సాధారణ రకం 6,400 నుండి 6,600.
లాతూర్లో ప్రతిరోజు 2000 బస్తాల కందుల రాబడిపై 63 నంబర్ మారుతి కందులు 6700, గులాబీ, తెల్ల కందులు 6600, అకోలాలో నాణ్యమైన సరుకు 6850, స్థానికంగా మారుతి కందులు 6750 నుండి 6800, జాల్నాలో తెల్ల కందులు 5000 నుండి 6700, ఎర్రకందులు 5500 నుండి 6400, నల్ల కందులు 6000 నుండి 6200, అమరావతిలో 1500 బస్తాల రాకపై 6000 నుండి 6450, వాషంలో 1300 బస్తాలు 6200 నుండి 6450, అహల్యనగర్లో నల్లకందులు 6650, తెల్లకందులు 6850, ఎర్రకందులు 6750 మరియు గుజరాత్లోని రాజ్కోట్లో 1100 బస్తాల రాకపై 6500 నుండి 7000, మధ్యప్రదేశ్లోని పిపరియా, అశోక్ నగర్, గంజ్బసోదా ప్రాంతాలలో 5000 నుండి 6650, నాగ్పూర్లో పప్పు మేలిమి రకం 9700 నుండి 9800, సవానంబర్ పప్పు 9000 నుండి 9100 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.